Hi guys, welcome to my blog. నా పేరు వెనిస్తా. ఈరోజు మనం Trigonometry Specific angle values నేర్చుకోబోతున్నాం. ఇది చాలా ఇంపార్టెంట్ క్లా ఇంపార్టెంట్ క్లాసెస్ అంటే టెన్త్ క్లాస్కి ఇది చాలా ఇంపార్టెంట్. ముందు మనకి కొన్ని డిగ్రీస్ ఉన్నాయి. అవి zero degrees, thirty degrees, forty five degree, sixty degrees and ninety degrees. And T ratios sine, cos, tan, cosecant, secant and cot. ఇప్పుడు మనం ఈ డిగ్రీస్కి జీరో నుండి నెంబరింగ్ వేసుకోవాలి. First zero, one, two, three, four. ఇప్పుడు అన్నిటికన్నా పెద్ద నెంబర్ ఫోర్. ఇప్పుడు ఎన్ని నెంబర్స్ బై ఫోర్ వేసుకోవాలి. Zero by four, one by four, two by four, three by four and four by four. ఇప్పుడు వీటికి రూట్స్ వేయాలి, రూట్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా చేసుకుంటే మనం sine zero degrees, thirty degrees అని ఈజీగా తెలుసుకోవచ్చు. ఇప్పుడు సైన్ జీరో డిగ్రీస్ కనుక్కోవాలి. సైన్ జీరో డిగ్రీస్ ఏంటి? Whole root zero by four అంటే zero by anything is always zero. So here sine zero degrees is equals to zero. ఇంకా sine thirty degrees is equals to dash. ఇప్పుడు thirty degrees is equals to whole root one by four, one by four whole root. ఇక్కడ root of one is equals to one, root four root ఫోర్కి root is equals to two. So one by two. And now sine forty five degrees కనుక్కోవాలి. ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ఎంత? Root whole root two by four. ఇక్కడ టూ టేబుల్లోనే క్యాన్సిల్ అయిపోతుంది కాబట్టి టూ వన్ జా టూ టూ జా. ఇప్పుడు is equals to root one by two. ఇప్పుడు వన్కి రూట్ ఉండదు కాబట్టి so one by root two by root two.
ఇప్పుడు సైన్ సిక్స్టీ డిగ్రీస్ కనుక్కోవాలి. అక్కడ ఏముంది? Root three whole root three by four equals to root three is equals to root three, root four is equals to two. So root three by two. ఇప్పుడు సైన్ నైంటీ డిగ్రీస్ కనుక్కోవాలి. Whole root four by four. Four టేబుల్లోనే four four cancel అయిపోతున్నాయి, వన్ వన్, ఇంకా వన్కి రూట్ ఏమి ఉండదు కాబట్టి ఆన్సర్ is one. ఇప్పుడు సైన్ వాల్యూస్ మనం కనుక్కున్నాం. ఇప్పుడు కాస్ వాల్యూస్ కనుక్కోవాలి. కాస్ వాల్యూస్ సైన్ వాల్యూస్ని ఆపోజిట్ చేస్తే కాస్ వాల్యూస్ మనకు వచ్చేస్తాయి. లేదా కాస్ వాల్యూస్ కనుక్కోవడానికి మనకు ఒక ఫార్ములా ఉంది. అదేంటంటే cos square theta is equals to one minus sine square theta. ఇప్పుడు cos ninety cos zero degrees మనం కనుక్కోవాలి. సో సైన్ నైంటీ డిగ్రీస్ ఎంత? One. So cos zero degrees is equals to one. ఇప్పుడు కాస్ థర్టీ డిగ్రీస్ కనుక్కోవాలి. సైన్ సిక్స్టీ డిగ్రీస్ ఎంత? Root three by two. So here root three by two. ఇప్పుడు మనం కాస్ ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ కనుక్కోవాలి. Sine forty five degrees one by root two. So మనం ఇక్కడ వన్ బై రూట్ టూ అని రాసాం. ఇప్పుడు సైన్ సిక్స్టీ డిగ్రీస్ కనుక్కోవాలంటే, కాస్ సిక్స్టీ డిగ్రీస్ కనుక్కోవాలంటే సైన్ సిక్స్టీ థర్టీ డిగ్రీస్ తెలియాలి. థర్టీ సైన్ థర్టీ డిగ్రీస్ ఎంత? One by two. So one by two. Cos ninety degrees is equals to dash. So ఇక్కడ సైన్ జీరో డిగ్రీస్ ఎంత? జీరో. సో ఇది కూడా cos ninety degrees is equals to zero. ఈ వాల్యూస్ నేను ఎలా కనుక్కున్నానంటే సైన్ వాల్యూస్ క్వైట్ ఆపోజిట్ చేశాను. లేకపోతే మీరు ఫార్ములా యూజ్ చేయొచ్చు. Cos square theta minus is equals to one minus sine square theta. ఇప్పుడు one minus sine square theta అంటే sine degree sine degree values ఎన్ని వచ్చాయో దాంతో వన్ మైనస్ చేయాలి, అప్పుడు మీకు ఆ వాల్యూస్ వచ్చేస్తాయి. ఇప్పుడు ట్యాన్ ట్యాన్ మనం కనుక్కోవాలి. Tan is equals to tan కనుక్కోవాలంటే మనం దానికి ఒక ఫార్ములా ఉంది. Tan is equals to sine by cos.
అంటే మనకు వచ్చిన sine degrees cos degrees by divided by చేస్తే మనకు టాన్ డిగ్రీస్ వచ్చేస్తాయి. First one zero by one అంటే zero by one is always zero. Anything by zero is always zero. Okay, next tan thirty degrees is equals to dash. Sine thirty degrees by cos thirty degrees. Sine thirty degrees ఎంత? One by two by root three by two. ఇప్పుడు రూట్ త్రీ బై టూని రెసిప్రోకల్ చేస్తే నాకు one by two into two by root three వస్తుంది. ఇప్పుడు ఈ టూ ఈ టూకి టూ క్యాన్సిల్ అయిపోతుంది. అప్పుడు నాకు వన్ బై రూట్ త్రీ మిగులుతుంది. So tan thirty degrees is equals to one by root three. And ఇంకా టాన్ ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ కనుక్కోవాలి. So sine forty five degrees by cos forty five degrees ఎంత? సైన్ ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ఎంత? One by root two by one by root two. ఈ వన్ బై రూట్ టూని రెసిప్రోకల్ చేస్తే నాకు one by root two into root two by one వస్తుంది. ఇప్పుడు ఈ రూట్ టూకి రూట్ టూ క్యాన్సిల్ అయిపోతుంది. అప్పుడు నాకు వన్ బై వన్ మిగులుతుంది. One by one is equals to one. So నేను వన్ అని రాసుకుంటున్నాను. తర్వాత టాన్ సిక్స్టీ డిగ్రీస్ కనుక్కోవాలి. సైన్ టాన్ సిక్స్టీ డిగ్రీస్ కనుక్కోవాలంటే sine sixty degrees by cos sixty degrees చేసేస్తే మనకు వచ్చేస్తుంది. ఇప్పుడు sine sixty degrees root three by two by one by two. దీన్ని నేను రెసిప్రోకల్ చేస్తే root three by two into two by one. ఇప్పుడు ఈ టూకి ఈ టూ క్యాన్సిల్ అయిపోతుంది. అప్పుడు రూట్ త్రీ బై వన్ మిగులుతుంది. Root three by one is equals to root three. So ఇక్కడ రూట్ త్రీ. ఇప్పుడు టాన్ నైంటీ డిగ్రీస్ కనుక్కోవాలంటే sine ninety degrees by cos ninety degrees వేసుకోవాలి. సైన్ నైంటీ డిగ్రీస్ ఎంత? One. Cos ninety degrees zero. One by zero is not defined. మీరు not define అన్నా రాసుకోవచ్చు, అన్డిఫైన్ ఇన్ఫైనైట్ అన్నా రాసుకోవచ్చు.
ఇప్పుడు కొసికంట్ వాల్యూస్ కనుక్కోవాలంటే ఈ సైన్ వాల్యూస్ని ఆపోజిట్ చేయాలి, లేదా ఇంకో దీనికి ఒక ఫార్ములా ఉంది. Cosecant cosecant is equals to one by sine. మీకు వన్ బై సైన్ చేసిన కొసికంట్ వాల్యూస్ వస్తాయి, లేదా దీన్ని ఈ వాల్యూస్ని రివర్స్ చేసినా మనకు ఆన్సర్స్ వస్తుంది. ఇప్పుడు కొసికంట్ ఉంది, కొసికంట్ వాల్యూస్ మనం కొసికంట్ జీరో డిగ్రీస్ మనం కనుక్కోవాలంటే one by zero is equals one by zero is equals to always undefined కాబట్టి మనం అన్డిఫైన్డ్. ఇప్పుడు కొసికంట్ థర్టీ డిగ్రీస్ కనుక్కోవాలి. సో సైన్ థర్టీ డిగ్రీస్ ఎంత? One by two. One by two is equals to two. Cosecant forty five degrees కనుక్కోవాలి. So sine forty five degrees ఎంత? One by root two. So answer is root two. Cosecant sixty degrees కనుక్కోవాలి. సైన్ సిక్స్టీ డిగ్రీస్ ఎంత? Root three by two. So దీనికి opposite two by root three. ఇప్పుడు కొసికంట్ నైంటీ డిగ్రీస్ కనుక్కోవాలి. నైంటీ డిగ్రీస్ కనుక్కోవాలంటే సైన్ నైంటీ డిగ్రీస్ ఎంత? One. So answer is one. నేను ఈ వాల్యూస్ ఎలా కనుక్కున్నానంటే ఫార్ములా ఉపయోగించి ఈ వాల్యూస్ అన్నీ మనకు వస్తాయి. లేదంటే మీరు సైన్ వాల్యూస్ని ఆపోజిట్ చేసినా మనకి కొసికంట్ వాల్యూస్ వచ్చేస్తాయి. ఇప్పుడు సీకెంట్ వాల్యూస్ కనుక్కుందాం. సీకెంట్ వాల్యూస్ కనుక్కోవాలంటే కాస్ వాల్యూస్ని ఆపోజిట్ చేసుకోవాలి, లేకపోతే ఫార్ములా దానికి కూడా ఒకటి ఉంది. Secant is equals to one by cos. ఇప్పుడు మనం సీకెంట్ జీరో డిగ్రీస్ కనుక్కోవాలి. సో కాస్ జీరో డిగ్రీస్ ఎంత? One. So one by one is always one. ఇప్పుడు సీకెంట్ థర్టీ డిగ్రీస్ కనుక్కోవాలి. కాస్ థర్టీ డిగ్రీస్ ఎంత? One root three by two. So ఇక్కడ మనకి టూ బై రూట్ త్రీ వస్తుంది. ఇప్పుడు sine forty secant ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ కనుక్కోవాలి. ఇప్పుడు కాస్ ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ఎంత? One by root two. So దాన్ని ఆపోజిట్ చేస్తే రూట్ టూ. ఇప్పుడు సీకెంట్ సిక్స్టీ డిగ్రీస్ కనుక్కోవాలి. కాస్ సిక్స్టీ డిగ్రీస్ ఎంత? Two, one by two. So దీన్ని క్వైట్ ఆపోజిట్ చేస్తే టూ వస్తుంది. ఇప్పుడు సీకెంట్ నైంటీ డిగ్రీస్ కనుక్కోవాలంటే కాస్ నైంటీ డిగ్రీస్ ఎంత? Zero. So zero is equals to undefined. ఇక్కడ అన్డిఫైన్డ్ ఎందుకు వచ్చిందంటే వన్ బై జీరో పాసిబుల్ అవ్వదు కాబట్టి అక్కడ అన్డిఫైన్డ్ వచ్చింది. ఇక్కడ కొసికెంట్ వాల్యూస్ని మనం క్వైట్ ఆపోజిట్ చేసైనా వాల్యూస్ రాసుకోవచ్చు, ఫార్ములా యూజ్ చేసైనా వాల్యూస్ రాసుకోవచ్చు, లేకపోతే ఈ వాల్యూస్ ఈ వాల్యూస్ని రివర్స్ చేసైనా రాసుకోవచ్చు. ఇప్పుడు కాట్ వాల్యూస్ కనుక్కోవాలి. కాట్ వాల్యూస్ కనుక్కోవాలంటే దానికి ఒక ఫార్ములా ఉంది. Cot is equals to cos by sine. లేదంటే మీరు ఈ ఫార్ములా ఉపయోగించైనా కాట్ వాల్యూస్ కనుక్కోవచ్చు, లేకపోతే ట్యాన్ వాల్యూస్ ఆపోజిట్ చేసిన వాల్యూస్ కనుక్కోవచ్చు. సో మనం ఈ ఫార్ములా ఉపయోగించి కాట్ వాల్యూస్ కనుక్కుందాం. సో కాట్ జీరో డిగ్రీస్ అని అడిగాడు. So cos zero degrees by sine zero zero degrees. So one by zero, one by zero is not define కాబట్టి అన్డిఫైన్ అని రాసుకోవాలి. తర్వాత
పడుతుంది.
తర్వాత మనం కాట్ థర్టీ డిగ్రీస్ కనుక్కోవాలి. So cos thirty degrees by sine thirty degrees వేసుకుంటే మనకి కాట్ థర్టీ డిగ్రీస్ వచ్చేస్తుంది. కాస్ థర్టీ డిగ్రీస్ ఎంత? Root three by two by sine thirty degrees one by two, one by two. దీన్ని రెసిప్రోకల్ చేస్తే root three by two into two by one. ఈ టూకి టూ క్యాన్సిల్ అయిపోతుంది. So root three by one is equals to root three. So మనం రూట్ త్రీ అని కూడా రాసుకోవచ్చు.
ఇప్పుడు మనకి కాట్ ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ కనుక్కోవాలి. So cot forty five degrees కనుక్కోవాలంటే cos forty five degrees by sine forty five degrees వేసుకుంటే cot value వస్తుంది, కాట్ ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ వచ్చేస్తుంది. కాస్ ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ఎంత? One by root two. Sine forty five degrees same one by root two. దీన్ని రెసిప్రోకల్ చేస్తే one by root two into root two by one. ఇక రూట్ టూ ఈ రూట్ టూ ఇక్కడ క్యాన్సిల్ అయిపోతుంది. ఇక్కడ మిగిలింది one by one. One by one is equals to one. So cot forty five degrees is equals to one. ఇంకా కాట్ సిక్స్టీ డిగ్రీస్ కనుక్కోవాలి. కాట్ సిక్స్టీ డిగ్రీస్ కనుక్కోవాలంటే cos sixty degrees by sine sixty degrees వేసుకుంటే మనకి కాట్ సిక్స్టీ డిగ్రీస్ వచ్చేస్తుంది. Cos sixty degrees is equals to one by two by sine sixty degrees root three by two. దీన్ని రెసిప్రోకల్ చేస్తే one by two into two by root three. ఈకి టూ ఈకి టూ ఇక్కడ టూ ఇక్కడ టూ క్యాన్సిల్ అయిపోతుంది. సో మిగిలింది one by root three. So one by root three. ఇప్పుడు ఫైనల్గా మనం కాట్ నైంటీ డిగ్రీస్ కనుక్కోవాలి. కాట్ నైంటీ డిగ్రీస్ కనుక్కోవాలంటే cos ninety degrees by sine ninety degrees. Cos ninety degrees ఎంత? Zero. Sine ninety degrees by one, అదే sine by one. So zero. Zero by anything is always zero. మీరు ఈ కాట్ వాల్యూస్ కనుక్కోవాలంటే ఈ ఫార్ములా యూజ్ అయి యూజ్ చేసి వాల్యూస్ కనుక్కోవచ్చు, లేకపోతే ట్యాన్ ట్యాన్ వాల్యూస్ని క్వైట్ ఆపోజిట్ చేసినా మనకి వాల్యూస్ వచ్చేస్తాయి.
Thank you.
కూడా మీరు టేబుల్ మొత్తం వేసుకోవాల్సిన పని లేదు, ఓన్లీ ఈ త్రీ వాల్యూస్ వేసుకున్న మిగతా వాల్యూస్ అన్నీ మీకు వచ్చేస్తాయి. Thank you. Like, share and subscribe my channel.